కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు పట్టణంలోని స్థానిక డీఎస్పీ కార్యాలయం నందు మన సంకల్పం టీవీ తెలుగు ఛానల్ సీఈఓ ఎద్దుల చెన్నయ్య అధ్యక్షతన డీఎస్పీ సీతారామయ్య, మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్నల చేతుల మీదుగా మన సంకల్పం టీవీ తెలుగు క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా డీఎస్పీ సీతారామయ్య మాట్లాడుతూ మన సంకల్పం టీవీ తెలుగు ప్రజల మన్ననలు పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ జిల్లా కార్యదర్శి సత్తన్న, ఐఎఫ్టియు బాలరాజు మరియు విలేకరులు రంగన్న, రెహమాన్, సునీల్, అబ్దుల్లా, వెంకటేష్, విజయ్, రాజు, ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
టీవీ ఛానల్ తరఫు నుంచి మన దాని యొక్క ఎడిటర్ వాళ్ళు నా దగ్గరికి వచ్చి దీని యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ చేయించుకున్నారు. వీరికి పోలీస్ శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఛానల్ ఇంకా అభివృద్ధి చెంది బాగా డెవలప్ కావాలని ఆశిస్తూ ఆశిస్తున్నాను.